నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము అష్టమః సర్గః 8వ సర్గ. మాల్యవంతుడు యుద్ధము చేసి పరాజితుడగుట, సుమాలి మొదలైన రాక్షసులు రసాతలములో ప్రవేశించుట. హన్యమానే బలే తస్మిన్ పద్మనాభేన పృష్ఠతః మాల్యవాంసం నివృత్తోథ వేలామేత్య ఇవార్ణవః. విష్ణువు సైన్యమును వెనుక నుండి చంపివేయుచుండగా మాల్యవంతుడు తీరమును దాటి సముద్రము వచ్చినట్లు వెనుకకు వచ్చెను. సంరక్తనయన క్రోధాచ్చలన్మౌలిర్నిశాచరః పద్మనాభమిదం ప్రాహ వచనం పురుషోత్తమం. మాల్యవంతుడు కోపము చేత ఎర్రనైన నేత్రములతో శిరస్సు కదలుచుండగా పురుషోత్తముడైన పద్మనాభునితో ఇట్లు పలికెను. నారాయణ జానీషే క్షాత్రధర్మం పురాతనం అయుద్ధ మనసో భీతానస్మాన్ హంసి యథేతరః. ఓ నారాయణ, సామాన్యుడు వలె నీవు యుద్ధమునందు మనస్సు లేని వారమై భయపడి ఉన్న మమ్ములను చంపుచున్నావు. ప్రాచీనమైన క్షత్రియ ధర్మమును ఎరుగవా? పరాంగుఖవధం పాపం యః కరోతి సురేశ్వరా సహంతానగతః స్వర్గం లభతే పుణ్యకర్మణాం. ఓ విష్ణు, పాపమైన యుద్ధపరాంగుముఖుల వదను చేయువాడు పుణ్యకర్మలు చేయువారికి లభించు స్వర్గమును పొందజాలడు. యుద్ధ శ్రద్ధాథవా తేస్తి శంఖచక్ర గదాధరా అహం స్థితోస్మి పశ్యామి బలం దర్శయ యత్తవ. శంఖ చక్ర గదలను ధరించిన ఓ విష్ణు, నీకు యుద్ధమునందు ఆసక్తి ఉన్నచో నేను ఇక్కడ నిలచి ఉన్నాను. నీకెంత బలమున్నదో చూపుము, చూచెదను. మాల్యవంతం స్థితం దృష్ట్వా మాల్యవంతమివాచలం ఉవాచ రాక్షసేంద్రం తం దేవరాజానుజో బలి. బలవంతుడైన శ్రీ మహావిష్ణువు మాల్యవత్ పర్వతము వలె నిలచిన ఆ రాక్షసరాజైన మాల్యవంతుణ్ణి చూచి ఇట్లు పలికెను. యుష్మత్తో భయభీతానాం దేవానాం వై మయా భయం రాక్షసోత్సాదనం దత్తం తదేతదనుపాల్యతే.
మీ వలన వచ్చిన అపాయము నుండి భయపడిన దేవతలకు నేను రాక్షస సంహారము చేయుదునని అభయమిచ్చి ఉన్నాను. ఆ ప్రతిజ్ఞనే పాలించుచున్నాను. ప్రాణైరపి ప్రియం కార్యం దేవానాం హి సదా మయా సోహం వో నిహనిష్యామి రసాతలగతానపి. నేను నా ప్రాణములైనా ఇచ్చి ఎల్లప్పుడూ దేవతలకు ప్రియము చేయవలసి ఉన్నది. అట్టి నేను మీరు రసాతలమునకు వెళ్ళినను మిమ్ములను చంపెదను. దేవదేవం బ్రువాణం తం రక్తాంబురుహలోచనం శక్త్యా బిభేద సంక్రుద్ధో రాక్షసేంద్రో భుజాంతరే. ఎర్రని పద్మముల వంటి నేత్రములు గల ఆ శ్రీ మహావిష్ణువు ఇట్లు పలుకుచుండగా మాల్యవంతుడు కోపించి శక్తితో ఆతని వక్షస్థలము మీద కొట్టెను. మాల్యవద్భుజ నిర్ముక్తా శక్తిర్ఘంటాకృతాస్వనా హరే రురసి బభ్రాజ మేఘస్థేవ శతహ్రదా. మాల్యవంతుడు భుజములతో పట్టి విడచిన ఘంటాధ్వని చేయుచున్న ఆ శక్తి విష్ణు వక్షస్థలమునందు మేఘము మీద ఉన్న మెరుపు వలె ప్రకాశించెను. తతస్తామేవ చోత్కృష్య శక్తిం శక్తిధర ప్రియః మాల్యవంతం సముద్దిశ్య చిక్షేపాంబురుహేక్షణః. కుమారస్వామికి ఇష్టుడైన ఆ విష్ణువు ఆ శక్తినే పైకి లాగి మాల్యవంతునిపై విసరెను. స్కందోత్సృష్టేవ సా శక్తిర్గోవిందకరనిఃసృతా కాంక్షంతీ రాక్షసం ప్రాయాన్ మహోల్కేవాంజనాచలం. విష్ణువు హస్తము నుండి బయల్వెడలిన ఆ శక్తి కుమారస్వామి ప్రయోగించిన శక్తి వలె ఆ రాక్షసుని మీదకు కొరవి అంజన పర్వతము మీదికి వెళ్ళినట్లు వెళ్ళెను. సాతస్యోరసి విస్తీర్ణే హారాభారవభాసితే ఆపతద్రాక్షసేంద్రస్య గిరికూట ఇవాశనిః. ఆ శక్తి హారముల సముదాయముతో ప్రకాశించుచున్న విశాలమైన ఆ రాక్షసరాజు వక్షస్థలము మీద పర్వత శిఖరము మీద పిడుగుపడినట్లు పడెను. తయా భిన్నతనుత్రాణః ప్రావిశద్విపులం తమః మాల్యవాన్ పునరాశ్వస్తస్థౌ గిరిరివాచలః. ఆ శక్తి దెబ్బకు కవచము బ్రద్దలైపోగా మాల్యవంతుడు మూర్ఛపోయెను. మరల తెప్పిరిల్లి పర్వతము వలె కదలకుండా నిలబడెను. తతః కాలాయనం శూలం కంటకైర్బహుభిశ్చితం ప్రగృహ్యాభ్యహనద్దేవం స్తనయోరంతరే దృఢం. పిమ్మట ఆతడు చాలా ముండ్లతో నిండిన ఇనుప శూలమును గ్రహించి దానితో విష్ణువు వక్షస్థలము మీద గట్టిగా కొట్టెను. తథైవ రణరక్తస్తు ముష్టినా వాసవానుజం తాడయిత్వా ధనుర్మాత్రమపక్రాంతో నిశాచరః.
యుద్ధమునందు చాలా ఆసక్తిగల ఆ మాల్యవంతుడు మహావిష్ణువును పిడికిలితో గ్రుద్ది ధనస్సంత దూరము వైదొలగెను. తతోంబరే మహాన్ శబ్దః సాధు సాధ్వితి చోత్థితః ఆహత్య రాక్షసో విష్ణుం గరుడం చాప్యతాడయత్. అప్పుడు బాగు బాగు అని శబ్దము ఆకాశమునందు వ్యాపించెను. ఆ రాక్షసుడు విష్ణువును కొట్టిన పిమ్మట గరుత్మంతుణ్ణి కూడా కొట్టెను. వైనతేయస్తతః క్రుద్ధ పక్షవాతేన రాక్షసం వ్యపోహద్బలవాన్ వాయుః శుష్కపర్ణచయం యథా. అప్పుడు గరుత్మంతుడు కోపించి బలముగల వాయువు ఎండుటాకుల ప్రోగును ఎగురగొట్టినట్లు ఆ రాక్షసుణ్ణి రెక్కల గాలిచేత ఎగురగొట్టెను. ద్విజేంద్ర పక్షవాతేన ద్రావితం వీక్ష్య పూర్వజం సుమాలీ స్వబలైః సార్ధం లంకామభిముఖో యయౌ. తన అన్నయైన మాల్యవంతుడు గరుత్మంతుని రెక్కల గాలికి ఎగిరిపోవుట చూచి సుమాలి సైన్యముతో లంక వైపు పారిపోయెను. పక్షవాత బలోద్ధూతో మాల్యవానపి రాక్షసః స్వబలేన సమాగమ్య యయౌ లంకాం హ్రియావృతః. బలమైన గరుత్మంతుని రెక్కల గాలి ఎగురగొట్టి వేయగా మాల్యవంతుడు కూడా సిగ్గుపడుచు సైన్యముతో లంకలో ప్రవేశించెను. ఏవం తే రాక్షసా రామ హరిణా కమలేక్షణా బహుశః సంయుగే భగ్నా హత ప్రవర నాయకాః. పద్మముల వంటి నేత్రములు గల ఓ రామా, శ్రీ మహావిష్ణువు ఈ విధముగా ఆ రాక్షసులను యుద్ధమునందు అనేక పర్యాయములు వారి ప్రధానులైన నాయకులను చంపివేసి ఓడించెను. అశక్నువంతస్తే విష్ణుం ప్రతియోద్ధుం భయార్దితాః త్యక్త్వా లంకాం గతా వస్తుం పాతాళం సహ పత్నయః. ఆ రాక్షసులు విష్ణువును ఎదిరించి యుద్ధము చేయజాలక భయపీడితులై లంకను విడచి భార్యాసహితులై నివాసార్థమై పాతాళమునకు వెళ్లిపోయిరి. సుమాలినం సమాసాద్య రాక్షసం రఘుసత్తమా స్థితాః ప్రఖ్యాత వీర్యాస్తే వంశే సాలకటంకటే. ఓ రామా, సాలకటంకట వంశమునందు ప్రసిద్ధమైన పరాక్రమము గల ఆ రాక్షసులు సుమాలి పాలనలో ఉండిరి. సాలకటంకట మాల్యవంతుడు మొదలైన వాళ్ల పితామహి విద్యుత్కేశుని భార్య. ఏ త్వయా నిహతాస్తే తు పౌలస్త్యా నామ రాక్షసాః సుమాలీ మాల్యవాన్ మాలీ ఏ చ తేషాం పురఃసరాః సర్వ ఏతే మహాభాగా రావణాత్ బలవత్తరాః.
నీవు చంపిన రాక్షసులు పులస్త్య వంశమునకు చెందినవారు. సుమాలి, మాల్యవంతుడు, మాలి వాళ్ల పూర్వీకులు. వాళ్లందరూ చాలా గొప్పవాళ్లు. రావణుని కంటే కూడా అధిక బలవంతులు. నచాన్యో రాక్షసాన్ హంతా సురారీన్ దేవకంటకాన్ ఋతే నారాయణం దేవం శంఖచక్ర గదాధరం. శంఖచక్ర గదాధారి భగవంతుడు నారాయణుడు తప్ప మరెవ్వడు దేవతా శత్రువులు, దేవతలకు బాధ కలిగించువారు అయిన ఆ రాక్షసులను చంపగలవాడు లేడు. భవాన్ నారాయణో దేవశ్చతుర్బాహు సనాతనః రాక్షసాన్ హంతుముత్పన్నో హ్యజయ్యః ప్రభురవ్యయః. నీవు నాలుగు బాహువులు కల ప్రాచీనుడవైన దేవుడైన నారాయణుడవు, జయింపశక్యము కానివాడవు, సర్వసమర్థుడవు, వినాశరహితుడవు అయిన నీవు రాక్షసులను చంపుటకు పుట్టినావు. నష్టధర్మ వ్యవస్థాతా కాలే కాలే ప్రజాకరః ఉత్పద్యతే దస్యువధే శరణాగత వత్సలః. నష్టమైన ధర్మమును నిలుపువాడు, శరణుజొచ్చిన వారియందు జాలి కలవాడు, ప్రజలను సృజించువాడు అయిన శ్రీ మహావిష్ణువు దుష్టులను వధించుటకై ఆయా కాలములందు జనించుచుండును. ఏషా మయా తవ నరాధిప రాక్షసానాం ఉత్పత్తిరద్య కథితా సకలా యథావత్ భూయో నిబోధ రఘుసత్తమ రావణస్య జన్మ ప్రభావమతులం ససుతస్య సర్వం. మహారాజా రామ, రాక్షసుల జన్మ వృత్తాంతమును గూర్చి నీకింతవరకు నివేదించి తిని. ఇప్పుడు రావణుని యొక్క ఆతని పుత్రుల యొక్క జన్మ వృత్తాంతమును సాటిలేని వాళ్ల ప్రభావమునంతను గూర్చి చెప్పెదను వినుము. చిరాత్ సుమాలీ వ్యచరద్రసాతలం సరాక్షసో విష్ణు భయార్దితస్తదా పుత్రైశ్చ పౌత్రైశ్చ సమన్వితో బలీ తతస్తు లంకామసవద్ధనేశ్వరః. అప్పుడు సుమాలి విష్ణువునకు భయపడి రాక్షసులతో కూడి చాలా కాలము రసాతలములో సంచరించెను. అటు పిమ్మట బలశాలి అయిన కుబేరుడు పుత్ర పౌత్రులతో కలిసి లంకలో నివసించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే అష్టమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.